స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్, ఆర్డీఓ అనంతరెడ్డి, తహసీల్దార్ K Sunitha, municipal chairman Kappari Sravanthi, commissioner Ravindra Sagar. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మనిషి మనుగడకు మొక్కలు ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలన్నారు. చిన్నారుల సమక్షంలో మున్సిపల్ కేంద్రంలో మొక్కలు నాటి కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన కలెక్టర్ శశాంక్ విద్యార్థులు విద్యార్థినులు మున్సిపల్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి జూనియర్ కళాశాల వరకు విద్యార్థులచే కలెక్టర్ శశాంక్ ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇబ్రహీంపట్నం మున్సిపల్ కౌన్సిలర్ ఆకుల మమత, నీలం శ్వేత, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది, C I Satyanarayana, S I Chandrasingh, junior college principal, కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు భారీగా ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అన్న కార్యక్రమాన్ని ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో నిర్వహించుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్ గారు స్రవంతి గారు, ఆర్డీఓ అనంతరెడ్డి గారు, మున్సిపల్ కౌన్సిలర్స్కి, కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఇతర అధికారులు, మున్సిపల్ సిబ్బంది, జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు, అట్లాగే జెడ్పిహెచ్ఎస్ విద్యార్థులు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. Very good morning to all of you. Wait చేసి చేసి అలసిపోయినట్టున్నారు. మీరు మాట్లాడకుండా ఉంటే కరెక్ట్గా త్రీ టు ఫోర్ మినిట్స్ లో క్లోజ్ అయిపోతుంది. మీరు మాట్లాడుతూ ఉంటే అది కొనసాగుతూ ఉంటుంది. తొందరగా క్లోజ్. పచ్చదనం అన్న కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నాము అని చెప్పేసి ఇప్పుడు.
అన్న ఇది సరిదింకడానికి వచ్చినట్టు.
మున్సిపాలిటీలో గౌరవ చైర్పర్సన్ గారు, వారి గౌరవ కౌన్సిలర్లు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ విద్యార్థుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మరి ప్రణాళిక బద్ధంగా ఐదు రోజులలో చేపట్టవలసిన కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ర్యాలీ ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రతిరోజు కూడా మున్సిపాలిటీ చేసే పనులతో పాటు సమాజంలో ఉన్న కీలక వ్యక్తులు, ప్రముఖులు, తర్వాత అందరూ కూడా భాగస్వాములై స్వచ్ఛదనం పాటించడానికి, దాన్ని కొనసాగించడానికి కూడా కృషి చేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతూ, అట్లాగే పచ్చదనం పెంచడానికి కూడా డెబ్బై ఐదు వసంతాల వనమహోత్సవం కార్యక్రమాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం మొక్కలు నాటడానికి కూడా అనువైన వాతావరణం ఉంది. కాబట్టి ఈ వర్షాకాలంలోనే రంగారెడ్డి జిల్లాలో సుమారు ఎనభై రెండు లక్షల టార్గెట్ని కూడా మనము రీచ్ అయ్యే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఆ రెండు కార్యక్రమాలకు కూడా ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి పూర్తి సహకారం అందాలని చెప్పేసి కోరుకు
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముందుగా గౌరవ కలెక్టర్ గారికి శుభోదయం పలుకుతూ, మరి అదేవిధంగా స్వచ్ఛందనం స్వచ్ఛందనం అనే కార్యక్రమాన్ని ఇవాళ మన ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో రాష్ట్ర వ్యాప్తంగా మొదలవుతుంది. మన మున్సిపాలిటీలో కూడా ఇవాళ ప్రారంభించుకుంటున్నాము. రంగారెడ్డి జిల్లా మొత్తంలో మన మున్సిపాలిటీకి మన గౌరవ కలెక్టర్ గారు వచ్చినందుకు we are very thankful. Thank you sir. It's our pride moment. ఎందుకంటే సొసైటీ, హౌస్ హోల్డ్ పర్పస్ కానీ సిటిజన్స్ కానీ అందరూ కలిసి చేస్తేనే ఈ పని అవుతుంది. అందులో ఫస్ట్ పర్సన్ కింద, డిస్ట్రిక్ట్ హెడ్ కింద మీరు ఉన్నారు. మీరు ఈ మున్సిపాలిటీకి రావడం చాలా థ్యాంక్ఫుల్ సార్. మరి అదే విధంగా ఇక్కడ ఎంప్లాయీస్ అయిన మా మున్సిపల్ డిపార్ట్మెంట్.
మున్సిపాలిటీ వాళ్ళకి కుండీలు ఇవ్వాలి కదా, మీరు కూడా కాలువ వస్తుంది, కాలువ పద్ధతి ఆపేసి మేడం, మీ కమిషనర్ గారు కాబట్టి నిలబడతారు.